కళ్ళు లేనివాడు అలాంటి వాళ్ళందరూ చూస్తే ఎలా ఉంటుందయ్యా అంటే తోక పట్టుకున్నాడు అన్నట పాములాగా ఉందనుకున్నాడు, చెవులు పట్టుకున్నవాడు చేటలాగా ఉందనుకున్నాడు, ఈ కాలు పట్టుకున్న వాడేమో స్తంభంలాగా ఉంది ఏనుగు అన్నాడట. అంచేత ఇక్కడ ఏం చెప్తాడంటే కానని వాని నూతగుని మరి ఒక కానని వాడు విశిష్ట వస్తువుల్ కానని భంగి. ఆ వాడికే కనబడదు, వాడిని పట్టుకుని ఇంకొకడు ఆ వస్తువుని ఎలా చూడగలడు? కాబట్టి కర్మ చేయాలతో కానీ ఇవన్నీ కూడా సాధ్యం కాదయ్యా అని చెప్పేసి ఆ విష్ణు కృప ఉంటేనే వారిని చూడగలము. అటువంటి కృప లేకపోతే వారి పాద ధూళిని కూడా మనం తాకలేము. ఇలాంటివన్నీ చెప్తాడు. అప్పుడు చెప్తున్నాడు మళ్ళీ మరొకసారి మొదటి మాట జ్ఞాపకం చేశాడు తండ్రి ఏమని, ఏమిరా నీకు అర్థం అవట్లేదా? చాలా క్రూరంగా మీ చిన్నాన్ని చంపినటువంటి వాడిరా విష్ణువు. అటువంటి మీ చిన్నాన్నని చంపినటువంటి విష్ణువుని నువ్వు పొగుడుతావేమి? వీడు మా ప్రాణాలు తోడేస్తున్నాడు, వీడు నాకు పుత్రుడు కాదు, వీడు నాకు శత్రువు, అది క్యాన్సర్ అయిపోతుంది, కాబట్టి వీడిని పట్టుకొని చితక్కొట్టండి, బాదండి చచ్చే వరకు అని ఆజ్ఞాపించాడు. అబ్బా, ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఎందుకంటే మనకు కూడా తెలియాలి ఏ ఏ రకాలుగా భక్తుణ్ణి భగవంతుడు సంరక్షించుకుంటాడు అనేటువంటిది మనకి Krishna కథల్లోనూ తెలుస్తుంది, ఇక్కడ కూడా కొంత తెలియాలి. ఏమేం చేశాడండి? నీటిలో తోసేశాడు, అగ్నిలో పడేశాడు, ఏనుగుల చేత తొక్కించాడు, పాముల చేత కరిపించాడు, ఇలా అన్నీ చేశాడు. ఏ రోజు కూడా ఏమీ అనలేదు ఆయన, అస్సలు బాధపడలేదు. అప్పుడు కూడా చక్కగా హరినామ చింతన చేస్తున్నాడు తప్పితే భయపడో వదిలేయండి నేను మారుతాను, మా నాన్న చెప్పినట్టు వింటాను, ఈ మాటలేవి కూడా ఆయనకి లేవు. అలాంటి పరిస్థితుల్లో మనమేమి తెలుసుకోవాలి అంటే, మొన్న చెప్పుకున్నాం, భగవంతుడు పంచభూతాలకి అధిపతి, మనము పంచభూతాత్మకమైనటువంటి శరీరాలతో వచ్చిన వాళ్ళం. కాబట్టి అగ్ని ఎవరు? భగవత్ స్వరూపము. కాబట్టి భగవత్ స్వరూపమైనటువంటి ఆ అగ్నిలో పడేసినప్పుడు మనకి అగ్నిగా కనబడుతోంది, ప్రహ్లాదుడికి స్వామిగా కనబడుతున్నాడు.